దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ముగింపు దశకి చేరుకునే అధ్యక్ష ఇవే కాకుండా పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా పాడి పశువులకి రక్షణ కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల వేల గోకులాలని నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు మాత్రమే నిర్మించింది అధ్యక్ష వాళ్ళ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మించింది రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాల అధ్యక్ష ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం వచ్చింది ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల గోకులాలు మేము నిర్మాణం చేపట్టడం అలాగే పంచాయతీరాజ్ శాఖ నుంచి ప్రత్యేకించి గత ప్రభుత్వం ప్రతి శాఖలో కూడా అవినీతి అవినీతిని నిధులు మళ్లింపు దుబారా ఖర్చులు నిర్లక్ష్య ధోరణి భవిష్యత్ అవసరాలపై దృష్టి పెట్టుకోవడం వంటి కారణాలతో రాష్ట్ర భవిష్యత్తు వెనక్కి వెళ్ళింది అధ్యక్ష దాని మేము మీద గవర్నర్ గారి ప్రసంగం గ్రామీణాభివృద్ధి ప్రాముఖ్యత గురించి చాలా బలంగా నొక్కి చెప్పింది నొక్కి చెప్పారు రాష్ట్ర అభివృద్ధి గ్రామాలే బలమైన పునాదికి ఈ ప్రభుత్వం నమ్మి ఆచరించి చూపిస్తుంది గ్రామ సభల నిర్వహణ ఉపాధి హామీ పనులు గ్రామీణ మౌలిక వనరుల అభివృద్ధి తాగునీటి సరఫరా పారిశుద్ధ్య సౌకర్యాలకు ఉద్యమంగా పల్లె ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష ఈ ప్రయత్నాల ద్వారా విజన్ ట్వంటీ ఫోర్ ఫార్టీ సెవెన్కి అనుగుణంగా మన రాష్ట్రంలోనే దేశంలోనే నెంబర్ వన్ లక్ష్యంగా నిలబెట్టాలని మనస్ఫూర్తిని మేమందరం కృషి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అంది అందించేందుకు ప్రతి ఇంటికి పంప్ కనెక్షన్ నీటి కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర జలశక్తి సహకారంతో ఆధ్వర్యంలో చేపట్టిన జీవన్ మెషిన్ గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు దాన్ని ఎక్కడ పైప్ లైన్లు వేస్తున్నావు ఎందుకు వేస్తున్నావు కూడా తెలియకుండా నీటి వనరులు లేని చోట పైప్ లైన్లు వేశారు అలా నిధులను చాలా చాలా దుర్వినియోగం జరిగింది ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష అలాగే మేము వచ్చినప్పుడు ఎన్నికల సమయంలో కుల గణనాల గణన మాత్రమే కాదు యువతలో నైపుణ్య గణన జరగాలని అందరం కోరుకున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో దాని ప్రకారమే విద్యాశాఖ మంత్రి హెచ్ఆర్డీ మినిస్టర్ శ్రీ గౌరవ మంత్రి వైద్య శ్రీ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజున ఇక్కడ మనకి మంగళగిరిలో దాన్ని పైలట్ ప్రాజెక్టుగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సెన్సెస్ జరుగుతూ ఉంది అధ్యక్ష మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియ కృతజ్ఞతలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే ఆయన నాయకత్వంలో వీసీల నియమకం పది మెరిట్ ఓరియెంటెడ్ బీసీలని కాదు అన్ని కులాలకి న్యాయం జరిగేలాగా దాదాపు పది మంది మెరిట్ ఓరియంటెడ్ వీసీలు నియమించినందుకు మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అదేవిధంగా సామాన్యులకి వైద్య ఖర్చులు భారం కాకూడదనే ఉద్దేశంతో ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం పాతిక లక్షలు రెండున్నర లక్షల నుంచి పాతిక లక్షల ఆరోగ్య భీమా అందించే లక్ష్యంతో ప్రణాళికను సిద్ధం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఇందులో భాగంగా గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి ఐదేళ్ల సమయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చిన నెల రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ప్రభుత్వ యంత్రాంగంలోని ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయగల అలాగే ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ అందజేస్తాం అధ్యక్ష ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ చేసుకోండి